మంచివాడి అదృష్టం. చింతలమెట్ట అనే గ్రామంలో ఉండే లక్ష్మి అందమైనది, చురుకైనది కూడా. ఆమెకు పెళ్ళీడు వచ్చింది. ఆమె మంచివాడు, అమాయకుడు అయిన పొరుగింటి రాముడంటే ఇష్టపడింది. ఇది తెలిసిన సోముడు అనేవాడు వెళ్ళి, ఆ రాముడు ఉత్త తెలివి తక్కువవాడు, నన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అన్నాడు. రాముడి తెలివికేం తక్కువ, అంత తెలివైన వాడు ఈ గ్రామంలో ఉండనే ఉండడు అన్నది లక్ష్మి. అయితే వాడి తెలివికి నా తెలివికి పోటీ పెట్టు, వాడి తెలివి తక్కువతనం బయటపడుతుంది అన్నాడు సోముడు. లక్ష్మి సోముడికి రాముడికి చెరొక 10 రూపాయలు ఇచ్చి నగరం వెళ్ళి తనకు నచ్చేదేమైనా తీసుకురమ్మన్నది. ఆమె రాముడితో, నువ్వేం తెచ్చినా నాకు నచ్చుతుంది, ఎక్కడున్నా సరే నీ మంచితనాన్ని మాత్రం విడిచిపెట్టకు, అదే నీ విలువను పెంచుతుంది అని చెప్పింది. రాముడేం తెచ్చినా సరే లక్ష్మి అదే నచ్చిందని అంటుంది కాబట్టి అతడు అసలు ఏమీ తేకుండా చేయాలని సోముడు అనుకున్నాడు. ఇందుకు రహస్యంగా అతడొక మనిషిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇద్దరూ అడవిదారిలో నగరానికి బయలుదేరి కొంత దూరం వెళ్ళాక సోముడు రాముడితో, ఈ చెట్టు పక్కల ఒక చెట్టు తొర్రలో నేను కొన్నాళ్ల క్రితం 100 రూపాయలు దాచాను. ఆ చోటు ఎవరికీ తెలియడం నాకిష్టం లేదు. కాబట్టి నువ్విక్కడే ఉండు, నేను ఆ డబ్బు తీసుకొస్తాను అన్నాడు. సోముడు తన డబ్బును చెట్టు తొర్రలో దాచుకున్నందుకు ఆశ్చర్యపడినా రాముడు అతడినేమీ అడక్క అక్కడే ఉంటానన్నాడు. అప్పుడు సోముడు మళ్ళీ అతడితో, అడవిలో దొంగలుంటారు, వాళ్ళు తెలివైన వాళ్ళ జోలికి రారు. కాసేపు నిన్ను ఒంటరిగా ఇక్కడ వదిలిపోతున్నందుకు బాధగా ఉంది. నేను నీకొక సాయం చేస్తాను. నీ డబ్బు నీ దగ్గరే ఉంచుకో, కానీ లక్ష్మి ఇచ్చిన 10 రూపాయలు నాకివ్వు, దాచిపెడతాను అంటూ అతడి దగ్గర నుంచి 10 రూపాయలు తీసుకొని చెట్లలోకి వెళ్ళాడు. అంతవరకు రాముడికి తెలియకుండా వాళ్ళను అనుసరించి వస్తున్న సోముడి మనిషి సోముడిని చాటుగా కలుసుకున్నాడు. సోముడు అతడికి ఏం చేయాలో చెప్పి పంపాడు. ఆ ప్రకారం అతడు రాముడి వద్దకు వెళ్ళి కత్తి చూపి బెదిరించి అతడి దగ్గరున్న డబ్బంతా తీసుకుని వెళ్ళి సోముడికి అందజేశాడు. సోముడు అతడికి 1 రూపాయి బహుమతిగా ఇచ్చి పంపేసి సంతోషంగా రాముడి దగ్గరకు వచ్చాడు. రాముడు జరిగిందంతా సోముడికి చెప్పి, అంతా నువ్వు చెప్పినట్లే జరిగింది. నీ దయ వల్ల నీ దగ్గర దాచిన లక్ష్మీ డబ్బు మాత్రం నాకు మిగిలింది అన్నాడు. ఇద్దరూ నగరం చేరాక ఒక నగల దుకాణం దగ్గరకు వెళ్ళారు. అక్కడ సోముడు ఒక నగను బేరం చేసి 10 రూపాయలకు కొన్నాడు. అది చూసి రాముడు కూడా ఒక నగ కొనాలనుకున్నాడు. దుకాణం అతను నవ్వి, సోముడు గారు మాకెన్నోసార్లు తన తెలివితో సాయపడ్డారు. అందుకని ఆయనకు ఊరికే ఇస్తే ఒప్పుకోరని 10 రూపాయలకే ఈ నగ ఇచ్చాం. ఇంకెవరికైనా అయితే 200 రూపాయలకు తక్కువకివ్వం అన్నాడు.
సోముడు అంత విలువైన నగ కొన్నాక తానేం కొన్నా తక్కువగానే ఉంటుందని రాముడు తానేమీ కొనలేదు. సోముడు మాత్రం తరువాత దుకాణం లోపలకు వెళ్ళి దుకాణం వాడికి మిగతా డబ్బిచ్చి తను చెప్పినట్లే చెప్పినందుకు అతడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇద్దరూ తిరుగు ప్రయాణం అయ్యాక దారిలో సోముడు రాముడితో, నువ్వు నీ డబ్బంతా పోగొట్టుకున్నావు, నీకు తెలివి లేదు, నిన్ను చేసుకుంటే లక్ష్మికి సుఖముండదు. కాబట్టి లక్ష్మికి నా గురించి గొప్పగా చెప్పి ఎలాగైనా నాతో పెళ్లికి ఒప్పించు అన్నాడు. నువ్వు చెప్పింది నిజం, నువ్వు చాలా తెలివైన వాడివి, నిన్ను చేసుకుంటే లక్ష్మి సుఖపడుతుంది అని రాముడు ఒప్పుకున్నాడు. ఇద్దరూ అడవిని దాటి గ్రామాన్ని సమీపిస్తూ ఒక చెట్టు కింద పరదేశీనొకరిని చూశారు. అతడు వాళ్ళిద్దరి గురించి వివరాలు అడిగి తెలుసుకుని, దురదృష్టవంతులకు సాయపడమని ఒక దేవత నన్ను ఆదేశించింది. ఈ రాముడికి నా దగ్గరున్న వజ్రాల హారాన్ని ఇస్తాను అంటూ ధగధగలాడే హారాన్ని అతడికిచ్చి, దీన్ని నీకిష్టమైన వారికి తప్ప మరెవరికీ ఇవ్వకు. నువ్వు మంచితనాన్ని విడిచిపెట్టకుండా ఉంటే నీకు దేవతలు సాయపడతారని గుర్తుంచుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇద్దరూ లక్ష్మి వద్దకు వెళ్ళాక సోముడి నగ రాముడి హారం ముందు వెలవెలబోయింది. సోముడు లక్ష్మితో, రాముడికి తెలివి లేదు, అదృష్టం కలిసొచ్చి ఈసారికి ఇలాగైంది, కానీ ఇందులో అతడి గొప్పతనమేమీ లేదు అన్నాడు. మంచివాడినే అదృష్టం వరిస్తుంది. ఈ విషయంలో నీకు నమ్మకం లేకపోతే మీ ఇద్దరికీ మరొక అవకాశం ఇస్తున్నాను అన్నది లక్ష్మి. మర్నాడు మిత్రులిద్దరూ లక్ష్మి దగ్గర నుంచి చెరొక 10 రూపాయలు తీసుకుని నగరానికి బయలుదేరారు. ఈసారి లోగడ సోము చేసిన ఏర్పాటు ప్రకారం రాముడికైన అనుభవాలన్నీ సోముడికయ్యాయి. అడవిలో దొంగ వచ్చి అతడిని దోచుకొని రాముడిని విడిచిపెట్టాడు. ఇద్దరూ నగల దుకాణానికి వెళ్ళారు. అక్కడ దుకాణం యజమాని రాముడిని చూసి, అయ్యా, మీ ముఖంలో అదృష్టదేవత తాండవిస్తున్నది. మీ వంటి వారు ఊరికే ఒక వస్తువు మా దుకాణంలో తీసుకుంటే చాలు, మా అదృష్టం తిరుగుతుంది అంటూ బలవంతంగా అతడికి ఒక నగ ఇచ్చాడు. ఊరికే తీసుకుంటే బాగుండదని రాముడు దానికి 10 రూపాయలిస్తే సోముడు దుకాణం యజమానికి చాటుగా మిగతా డబ్బిచ్చాడు. ఇద్దరూ తిరుగు ప్రయాణంలో గ్రామ పొలిమేరలు చేరుకునేసరికి వాళ్లకు మళ్ళీ ఇది వరకటి పరదేశీ కనబడి జరిగిందంతా అడిగి తెలుసుకున్నాడు. సోముడు పరదేశికి కళ్ళనీళ్లు వచ్చే విధంగా తన కథ చెప్పి, అయ్యా, అడవిలో దొంగ నా దగ్గరున్న డబ్బంతా దోచుకోవాలని చూశాడు. అయితే అతడు దోచుకున్నది దోచుకోగా అతడి కంటపడకుండా కొంత డబ్బు దాయగలిగాను. ఆ మొత్తం నగరంలో ఖర్చు అయిపోయింది అన్నాడు దిగులుగా. పరదేశి అంతా విని సోముడితో, నీ అంత దురదృష్టవంతుడు లోకంలో ఉండడు. నడి సముద్రంలో ఉన్నవాడికి చేయూతనిస్తే వాడి బరువుకు మనము సముద్రంలో మునిగిపోతాం. దురదృష్టవంతుణ్ణి బాగు చేసేవారు లేరు. ఈ రాముడు చాలా అదృష్టవంతుడు. అలాంటి వారికే సాయపడమని నిన్న తెల్లవారుజామున దేవత నాకు ఆజ్ఞాపించింది అంటూ మరొక వజ్రాలహారాన్ని రాముడికిచ్చి వెళ్ళిపోయాడు.
ఇద్దరూ లక్ష్మి వద్దకు వెళ్ళాక ఆమె రాముడిచ్చిన వజ్రాల హారాన్ని తీసుకొని సోముడితో, రాముడిని దురదృష్టం వెంటాడినా అదృష్టం సరిచేసింది. నీ దురదృష్టం దురదృష్టంగానే మిగిలిపోయింది. అదే మంచితనానికి చెడ్డతనానికి తేడా అన్నది. ఇది విని సోముడు నిరుత్సాహంగా వెళ్ళబోతుంటే లక్ష్మి వాడంతకు ముందు రోజు ఇచ్చిన నగను ఇంటి లోపల నుంచి తెచ్చి అతడికి తిరిగి ఇచ్చి, ఇది నేను తీసుకోవడం న్యాయం కాదు, దీన్ని నీ కాబోయే భార్యకిచ్చుకో అన్నది. ఏం, నన్ను పెళ్లి చేసుకోకపోయినా అభిమానం కొద్దీ నీకు నగను ఇవ్వకూడదా అన్నాడు సోముడు. పరాయి సొమ్ము నేను ఉంచుకోను అన్నట్టు మీ ఇంటి పక్కనే ఉన్న కామాక్షిని మా ఇంటికి పంపు. రాముడికిచ్చిన నకిలీ వజ్రాల హారాలను దానికి ఇచ్చేయాలి. ఇది పరాయి సొమ్మే, దీనిని కూడా నేను ఉంచుకోను అన్నది లక్ష్మి. సోముడు ఆశ్చర్యంగా, ఎంత అన్యాయం అంటే నువ్వు కావాలనే పరదేశిగా ఒకణ్ణి పంపి ఈ నాటకం ఆడించావన్నమాట అన్నాడు. ఇందులో అన్యాయమేముంది? నువ్వు నన్ను మోసం చేయాలని కామాక్షి అన్నను దొంగలాగా నటించమన్నావు. కామాక్షికి నువ్వంటే ఇష్టమని దాని అన్నకు తెలుసు. అందువల్ల అతడు నాకు ఈ కథ అంతా ముందే చెప్పేశాడు. నేను కూడా అతడి సాయమే తీసుకుని నిన్ను మోసం చేశాను. నువ్వు గుర్తుపట్టలేదు కానీ పరదేశీ కూడా అతడే. వేషాలు మార్చడంలో అతడు ఎంతో దిట్ట. కామాక్షి నిన్ను ప్రేమించడం నా అదృష్టం, లేకుంటే నాకు నీ మోసం తెలిసేది కాదు అన్నది లక్ష్మి. లక్ష్మి మాటంలోనే నిజం గ్రహించాక కామాక్షి మంచిది, తెలివైనది, తనను ప్రేమించడం తన అదృష్టమని సోముడికి అర్థమైంది. రాముడు లక్ష్మిని, సోముడు కామాక్షిని పెళ్లి చేసుకొని చాలా కాలం ఎంతో సుఖంగా జీవించారు. ధన్యవాదాలు.